ఓటుకు నోటు కేసులో 50 లక్షలతో అడ్డంగా దొరికిన దొంగ రేవంత్ రెడ్డి అని అసెంబ్లీ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గెదరి కిషోర్ కుమార్ మండిపడ్డారు. నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి వాడుతున్న భాష ప్రజాస్వామ్యంగా ఉందని నేడు ఇక్కడ ఆయన విలేకరులతో మాట్లాడారు. అయినప్పటికీ అనధికార కార్యక్రమం అయినా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం అయినా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై రేవంత్ రెడ్డి విరుచుకుపడుతున్నారని ఆరోపించారు. అడ్డగోలుగా కేసీఆర్ గురించి మాట్లాడితే తగిన బుద్ధి చెప్తామని కిషోర్ కుమార్ రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. రేవంత్ రెడ్డి పాలన అంత అవినీతితో కూడుకున్నదని ఆరోపించారు.
మిత్రులందరికీ నమస్కారం. 20వ తారీఖు సూర్యాపేట జిల్లా ముఖ్య కార్యకర్తల బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారు, గౌరవ అతిథులుగా జగదీష్ రెడ్డి గారు విచ్చేసినటువంటి సందర్భంగా అందరం పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటూ ఏప్రిల్ 27వ తారీఖున వరంగల్ భారీ బహిరంగ సభను కూడా ముందుకు తీసుకుపోవాలి. ప్రభుత్వం చాతగాని పనితనాన్ని, చేవలేని పనితనాన్ని ఎండగడుతూ ప్రజల పక్షాన కొట్లాడినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా మన పాత్ర పోషించడం కోసం ముందుకు సాగాలని చెప్పేసి అనుకున్నాం. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందామని కోరుకుంటూ, అసలు ఇన్నియాలు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏంది, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతున్నటువంటి పదజాలం ఏంది, అలాంటి పదజాలాన్ని కూడా సపోర్ట్ చేస్తూ కుహనా మేధావులంటూ మాట్లాడుతున్నటువంటి ఒక సిగ్గుమాలిన దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు ఉన్నారంటే కూడా నిజంగా ఒక దిగజారుడు రాజకీయాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, స్పీకర్ గారిని ఉద్దేశించి జగదీష్ రెడ్డి గారు ఏదో మాట్లాడిండు మాట్లాడిండు అని ప్లే చేస్తే ఎన్నిసార్లు ప్లే చేసి చూసినా స్పీకర్ గారిని ఉద్దేశించి ఒక్కటి అంటే ఒక్కటి కూడా అక్కడ పరుష పదజాలం కానీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ లేదు. అయినా దాన్ని ఏదో సాకుగా చూపించి దళిత స్పీకర్ అంటారా, దళిత స్పీకర్ అట్ట అంటారా, అరే నాయన స్పీకర్ అంటాడు స్పీకర్ అంతే, దానికి దళితుడు రెడ్డి వెల్మా కమ్మ కాపుకి అని ఉండవు. స్పీకర్ అంటే పదే పదే దళితుడు దళితుడు అని మీరు చెప్పి మీరే స్పీకర్ అవమానపరుస్తున్నారు, దళితులు అవమానపరుస్తున్నారు. ఒక పదవి వచ్చిన తర్వాత కూడా ఆయన దళితులనే గుర్తిస్తున్నారు తప్ప స్పీకర్గా గుర్తిస్తలేరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫస్ట్ మీ యొక్క మాటలను మార్చుకోండి. జగదీష్ రెడ్డి గారు ఒక్కటి కూడా తప్పు మాట మాట్లాడలేదు. అయినా ఎందుకు జగదీష్ రెడ్డి గారు బయటికి పంపారు? లాస్ట్ టైం చూసినాం మనం, అసెంబ్లీ సాక్షిగా కొడుకుల మొత్తం బట్టలు కూడా తీసి నగ్నంగా నిలబెట్టి మీ చరిత్ర ప్రజలకు చూపించారు. కాబట్టి మీకు ఉత్సాహపడుతుంది జగదీష్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే మీకు ఉత్సాహపడుతుంది కొడుకులకు. కాబట్టి ఏదైనా ఒక వంకతో జగదీష్ రెడ్డిని బయటకు పంపాలి. కాబట్టి లేనటువంటి దాన్ని సాకుగా చూపించి మేము బహిష్కరిస్తామని చెప్పేసి అప్రజాస్వామికంగా ఒక చీకటి రోజు తలపించే విధంగా అసెంబ్లీ కనిపిస్తున్నది.
ఏమైనా జగదీష్ రెడ్డి గారిని బయటికి పంపుతావు. అదే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి హోదా ఉన్నటువంటి వాడు మాట్లాడుతున్న మాట, మహిళా జర్నలిస్ట్ అయినా సరే, ఏ జర్నలిస్ట్ అయినా సరే, యూట్యూబ్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొడుకులను ఒక్కొక్కరిని తోలు తీస్తా, బట్టలు కూడా తీసి కొడతా అని మాట్లాడతాడు వాడు ముఖ్యమంత్రి. వానికి ఏదో మానసిక రుగ్మత వచ్చినట్టుంది, మెంటల్ అయిపోయినాడు రేవంత్ రెడ్డి అంటాడు. ఏం మాటలు మాట్లాడుతాడు? అసెంబ్లీ సాక్షిగా గా భాషన మాట్లాడేది. ఒక్క మేధావి ఖండించాడు, ఒక్క జర్నలిస్ట్ ఖండించాడు, ఒక జర్నలిస్ట్ ఎడిటర్లు ఖండించారు. ఏం పదజాలం ఇదని చెప్పి దాన్ని హెడ్డింగ్ పెట్టి రాసిరు. మళ్ళా ముఖ్యమంత్రి అంటూ అసెంబ్లీలో మాట్లాడితే స్పీకర్ అంటే ఆయన వాటిని తీసేయాలి, రికార్డులకి వెళ్ళి తొలగించాలి. మంచిగా నవ్వుకుంటా కూర్చున్నాడు స్పీకర్ అంటే ఆయన, ఎంజాయ్ చేస్తున్నాడు. బట్టలు తీసి కొడతాను ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి మాట్లాడుతున్నాడు. చూసిరా గిన్నెల చరిత్ర అటువంటి భాష, ఆడాయన మొగాయన అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఏందైనా మాట్లాడదలుచుకున్నది? నా కుటుంబం జోలికి వస్తూ ఊకోను. మరి ఇంతకుముందు నువ్వు మాట్లాడినప్పుడు అంతకుముందు లేదు కుటుంబాలు కాదా? బిడ్డల గురించి, భార్యల గురించి, కొడుకుల గురించి చిట్టినాడు అని పేరు పెట్టి వాడు పందులు ఎక్కుండు, వీడు గుర్రాలు ఎక్కుండు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు ఇక నీ పిల్లల పిల్లలు అనేసరికి నీకు బాధ అవుతున్నదా? మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఇంకోటి, ఆమెకు సంబంధించిన కుటుంబం గురించి ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి, ఆయన భార్య గురించి, ఆయన కూతురు గురించి. ఎవరైతే ఆయన పుణ్యాన ఇబ్బంది పడ్డారో, అది హైడ్రా పుణ్యమో, మూసి ప్రక్షాళన పుణ్యమో, రకరకాల పేర్లతో ఎవరైతే ఇబ్బంది పెట్టావో నువ్వు, ప్రజలు మాట్లాడినటువంటి భాష వాళ్ళకి సంబంధం లేదు. అది మంచిదని మేము హర్షిస్తలేము, అది మంచిదని కూడా మేము కోరుకుంటలేము. కానీ ఎంత బాధ అయితే వాళ్ళు అంత తీవ్రంగా మాట్లాడేటువంటి దయచేసి అర్థం చేసుకొని దాన్ని మార్చుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసం ఏం చేస్తావో చెయ్యి. ఎందుకు ఇట్లాంటి భాష మాట్లాడుతున్నాడు? బడ్జెట్లో పెడతాందుకు పైసలు లేవు, చెప్పిన హామీలు నెరవేరుస్తేందుకు చేత కాదు, ఒకటి తారీఖు జీతాలు వేయలేము, ఇక డిఎల్ఏ సంగతి తర్వాత చూద్దామని చెప్పి మాట్లాడుతున్నాడు. వాటి నుంచి పక్కదారి పట్టించాలంటే కేసీఆర్ గారిని ఏదో ఒక మాట అనాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. కేటీఆర్ని ఒక మాట అనాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. జగదీష్ రెడ్డిని బయటికి పంపాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. అంటే చేతగానటువంటి వాడు చేసేటువంటి రాజకీయం ఇది. ఎదుర్కొనే సత్తా లేదు, సమర్థత లేదు, కనీసం సంకల్పం లేదు. దాని నుంచి బయటపడుతందుకు ఈ కుట్రలు మాట్లాడుతున్నాడు. ముందు రోజు మాట్లాడితే ఇక చూసుకుంటారు, స్టేచర్ అంట, స్ట్రెచర్ మీదకి పోయిండు, మార్చునికి పోయిండు. ఎవర్రా ఇంత పనికి మాలినోడు దొరికినాడు? ఎవడన్నా సాగు కోరుకుంటారు? ఎవడన్నా కింద ప్రజలందరూ కోరుకుంటారు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, కాంగ్రెస్ పార్టీని చంపాలి అని చెప్పి. ఏం దాకా ఇట్లా వ్యక్తిగతంగా మాట్లాడతావా అనే కేసీఆర్ గట్టంటావా అని అంటారా? తెల్లారు ఏమంటే మాట మార్చి నేను పార్టీ నన్నా మనిషి నన్ను లేదు. 24 గంటలలో 24 అబద్ధాలు మాట్లాడతారు. ఇంత లత్కోరు లంగగానైతే ఏడజూలే. తెలంగాణ జాతిపితను పట్టుకొని, ఎస్ కేసీఆర్ తెలంగాణ జాతిపిత బల్లగుద్ది చెప్తున్నాం. తెలంగాణ కోసం పార్టీ పెట్టి నిర్విరామంగా శ్రమించి ఢిల్లీలో ప్రతి ఒక్క గల్లీ తిరిగి ప్రతి ఒక్క పార్టీగా పోయి కాలు మొక్కి ఏలు మొక్కి అందరినీ ఒప్పించి తెలంగాణ ప్రజలను ఏకం చేసి తెలంగాణ సాధించడం 100% జాతిపితే. నువ్వు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు సంకన కూడా సంకల చేరి తుపాకీ పట్టుకొని తెలంగాణ ఉద్యమం తిరిగినటువంటి లంగ దొంగవు నువ్వు. ఇదే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వాన్ని కూలుస్తందుకు ఆ స్టీఫెన్ అంటన్ కాడికి పోయి 50 లక్షల రూపాయల మూటను అప్పచెప్పి ఓటుకు నోటు కేసు దొరికిన దొంగవు నువ్వు. నువ్వా ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడేది? ఆయన జాతిపిత అంట అని చెప్పేసి ఎకిలినా అవుతుంది. నేను 100% కేసీఆర్ జాతిపితనే, ఈ తెలంగాణ జాతి కోసం పనిచేసినాడు. నువ్వు తెలంగాణ జాతి ద్రోహివి. నువ్వు నోరు తెరిస్తే బూతులు తప్ప ఒక్కటి పనికొచ్చే మాట మాట్లాడు. అది ప్రభుత్వ కార్యక్రమం అయినా కేసీఆర్ తిట్టుడే, ప్రజల కార్యక్రమం అయినా కేసీఆర్ తిట్టుడే, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం అయినా కేసీఆర్ తిట్టుడే. పొద్దుగాల లేస్తే కేసీఆర్ చెప్పని తప్ప వానికి బతికే లేదు. కేసీఆర్ తిట్టుకుంటే వాని బతుకుని గడుపుతున్నాడు, ఇంకో జీవితమే లేదు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రజాక్షేత్రంలోకి రేపు వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడినావు చాలా పెద్ద పెద్ద మాటలు. ప్రజాక్షేత్రంలో ఓటు రాజకీయాల ద్వారా రేపు నిన్ను బట్టలు తీసి నీకే గుణపాఠం చెప్తారు ప్రజలు. దయచేసి తస్మాత్ జాగ్రత్త, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే నాలుక చీరేస్తాం కొడక అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నోటికి ఏదొస్తుంది మాట్లాడితే కరెక్ట్ కాదు. ఎస్, నా తుంగతుర్తి నియోజకవర్గంలో వేల ఎకరాలు ఎండిపోతున్నాయి. ఇప్పుడు కాళేశ్వరం నుంచి నీళ్ళు ఇస్తే ఒకటి స్విచ్ చేస్తే కన్నెపల్లి పంప్ హౌస్ రెడీగా ఉన్నది. ఇట్లా స్విచ్ చేస్తే చాలు కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి రెడీగా వచ్చి ఆ పైనుంచి అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి నుంచి వచ్చిన తర్వాత ఎల్లంపల్లి నుంచి వచ్చేటువంటి Nandimedaram, Lakshmi pump house, Gayatri pump house దాటుకొని మిడ్బారి నుంచి నీళ్ళు వస్తాయి అని ఇస్తలేవు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా పెద్ద తెలియకలని మాట్లాడుతున్నాడు. ఎల్లంపల్లికి వెళ్ళి ఇచ్చినాం మేము, కాళేశ్వరం నుంచి కాదు. అరే నాయన, ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్ మానేరుకు కనెక్షన్ అనేది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా వచ్చింది. ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు కనెక్షన్ లేదు అంత.